Hi hello friends, welcome back to our YouTube channel Gowthami Abhiruchulu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. Today the best recipe mushrooms curry. అతి తక్కువ మసాలాలతో సింపుల్గా అండ్ సూపర్ టేస్టీగా క్విక్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. రోటీ పరాటాలలోకి the best combination అని చెప్పవచ్చు. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను షేర్ చేసే న్యూ రెసిపీస్ నోటిఫికేషన్ వస్తుంది, అన్నింటిని కూడా విజిట్ చేయొచ్చు. ఇక ప్రిపరేషన్ చూద్దాం, వచ్చేసేయండి. ఫస్ట్ ఇక్కడ నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ మష్రూమ్స్ని తీసుకున్నానండి. వీటన్నింటినీ కూడా గోరువెచ్చగా ఉన్న హాట్ వాటర్లోకి యాడ్ చేస్తున్నాను. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసి one or two times wash చేసి ప్లేట్లోకి తీసి రెడీగా ఉంచుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లోకి త్రీ మీడియం సైజ్ టొమాటోస్ని ఇలాగా కట్ చేసుకొని యాడ్ చేద్దామండి. అలాగే హాఫ్ కప్ ఎండు కొబ్బరి తీసుకుంటున్నాను. ఎండు కొబ్బరి ప్లేస్లో మీరు పచ్చి కొబ్బరినైనా కూడా తీసుకోవచ్చు. అండ్ హాఫ్ కప్ జీడిపప్పులను కూడా యాడ్ చేసి మెత్తగా మిక్స్ పట్టి బౌల్లోకి తీసి రెడీగా ఉంచుకుందాము. ఈ ప్రాసెస్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి హాఫ్ కప్ ఆయిల్ని వేస్తున్నాను. హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు మినపప్పు, పావు స్పూన్ జీలకర్ర, త్రీ పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి యాడ్ చేస్తున్నాను. అలాగే పెద్ద సైజులో ఉన్న ఒక ఉల్లిపాయను ఇలా సన్నగా తురిమి యాడ్ చేద్దాము. వీటన్నింటినీ దోరగా వేపిన తర్వాత ఒకటి పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఈవెన్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఈ ఆనియన్ ఫ్రైలోకి ముందు మనం మిక్స్ పట్టి ఉంచుకున్న టొమాటో, కొబ్బరి, జీడిపప్పు పేస్ట్ని వేసి ఆయిల్ పైకి తేలేంత వరకు వేపాలండి. చూడండి, ఇలా వేగిన టొమాటో ప్యూరీలోకి మనం ముందు వాష్ చేసి ఉంచుకున్న త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పుట్టగొడుగులను, అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసి ఓసారి కలుపుకుంటూ ఓ five minutes mushrooms half boil అయ్యేంత వరకు కుక్ చేసుకుందాము. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత మష్రూమ్స్ అంతా వేగి ఇలా ఆయిల్ పైకి తేలుంటుంది. ఇప్పుడు స్పైసీకి తగ్గట్టు వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, అలాగే ఒకటి పావు స్పూన్ ధనియాల పౌడర్ను, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాను యాడ్ చేసి ఈ మష్రూమ్స్కి పట్టేలా ఈవెన్గా వేపుకొని పులుసుకు తగ్గట్టు హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఈవెన్గా కలుపుకుని ఓసారి టేస్ట్ చెక్ చేసి మరలా స్పైసెస్ ఏవైనా తక్కువ అనిపిస్తే యాడ్ చేసి టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది.
చూడండి ఫ్రెండ్స్, కర్రీ టెక్స్చర్ ఇలా ఉండి కర్రీలో ఆయిల్ ఇలా పైకి తేలిందంటే మనకు మష్రూమ్స్ కర్రీ రెడీ అయిపోయింది. అతి తక్కువ మసాలాలతో ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే ఎమ్మీ ఎమ్మీగా అదిరిపోయిందండి. వెజిటేరియన్స్కి mushrooms curry the best recipe అని చెప్పవచ్చు. వేడి వేడి పలావ్ రైస్లలోకి అదిరిపోయే కాంబినేషన్ అండి. క్విక్గా కూడా తయారవుతుంది. గ్రేవీ టెక్స్చర్ చూడండి ఎంత చక్కగా కుదిరింది కదా. మీకు నచ్చిందా? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి. మరిన్ని న్యూ రెసిపీస్తో మరలా కలుద్దాం. Thanks for watching. Bye.